Suryanamaskaram. మొదట ఇది నమస్కార ముద్ర ఫస్ట్ది చూడండి. సెకండ్ కాళ్ళు ఇది ఇట్లని కాళ్ళు పైకి లేపాలి,
ఏం
అర్ధచంద్రాకారం అంటారు సెకండ్. తర్వాత కిందికి బెండ్ కావాలి మొత్తం చూడండి. ఇవన్నీ ఈ రెండు ఏమన్నా ఇట్లా కవర్ కావాలి. దీన్ని పా మనకు పాదాస్త పా మన పాదాస్త నమస్కారం అంటారు సూర్యునికి. ఓకేనా? ఇది ఎన్నవది? మూడవది అంతే కదా.
ఆ.
తర్వాత నాలుగోది అన్నప్పుడు ఏం చేయాలంటే మనకు లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ లెగ్ను ఫస్ట్ లెఫ్ట్ లెగ్ను ఇట్లా తీసుకోవాలి. చూడు బెండ్ చేయాలి, ఎట్లా పెట్టాలి చూడండి. లెఫ్ట్ లెగ్ చూపించు, లెగ్ చూపించు, చూస్తుందా? కవర్ కావాలి మొత్తం, నువ్వు నిలబడు అందుకే. లెఫ్ట్ లెగ్ చూడండి అట్లా ఆ రకంగా లెఫ్ట్ లెగ్ను అట్లా మనం చూపించి ఇట్లా ఇంకో పైకి చూడాలి. నా హెడ్ మొత్తం ఇట్లా పైకి సూర్యుని దిక్కు చూడాలి. తలకాయ చూపించు ఇటు ఇట్లా సూర్యుని దిక్కు ఇట్లా ఇది చూడాలి. ఇట్లా పెట్టచ్చు, ఇగో ఇట్లా చేతులు చూడండి ఇట్లా. ఇది మనకు నాలుగోది, నాలుగో ఆసనం, నాలుగో నమస్కారం. ఇది అశ్వ అశ్వవాహన నమస్కారం అంటారు. తర్వాత ఇంకో లెగ్గును ఏది రైట్ లెగ్గును ఇట్లా తీసుకుపోవాలి. తీసుకుపోయి ఇగో ఇవి చూడండి వెనక కాళ్ళు చూడండి, మనం ఇట్లా కాదు ఇట్లా పెట్టాలి. ఇది పర్వతాసనం. ఇది ఎన్నవది? ఐదు. పర్వతాసనంలో మనం ఇట్లుండి పర్వతం లెక్క ఇక తలకే ఇట్లా ఇట్లా పెట్టాలి. తర్వాత పర్వతాసనం నుంచి ఇది ఐదవది కదా, ఆరోది సాష్టాంగ నవ్వు, సాష్టాంగ ఆసనం. ఇది ఇట్లా చూడండి, ఇట్లా ఇట్లా అంటే తర్వాత ఇట్లా అనిచాలి, చూస్తున్నారా? తర్వాత ఇది ఏంటది? ఆరవదా. తర్వాత ఏడో ఆసనంలో ఇది భుజంగనాసనం చూడండి. భుజంగాసనంలో ఎట్లున్నాం మనం, దీన్ని కోబ్రా ఆసనం అంటాం. అంటే నాగుపాము పడగ పెట్లు ఉంటుంది ఆసనం. ఆసనం ఇట్లా సూర్యునికి నమస్కారం చేస్తాం. ఈ రకంగా కాళ్ళు చూడండి ఇట్లా పెట్టినాము ఇట్లా. ఇది ఏడవ ఆసనం. ఏడవది ఎనిమిదవదా? ఏడవది.
తర్వాత మళ్ళీ ఎనిమిదవది కూడా పర్వతాసనం. సేమ్ మళ్ళీ ఇట్లనే లేచి ఇట్లనే లేవాలి, ఇట్లనే పొజిషన్లో పర్వతాసనం ఎనిమిదవది. పర్వతాసనం తర్వాత మళ్ళీ ఇప్పుడు మా ఫస్ట్ ఏం లెగ్ పెట్టినాము? ఎడమకాలు పెట్టినాం కదా, మన ఎడమకాలు కూడా ముందుకు తీసుకురావాలి. అశ్వ అశ్వ నమస్కారం సేమ్. ఏది ఇది? తొమ్మిదవదా? ఇగో ఇట్లా చూడండి, ఇట్లా ముందుకు తీసుకురావాలి సేమ్. ఇట్లా మళ్ళా పైకి ఇట్లా సూర్యుని చూడాలి, ఇట్లా చూడండి, ఇట్లా కాదు, ఇట్లా ఇట్లా చూడాలి కంప్లీట్. ఎంత అయితే అంత మ్యాక్సిమం చూడాలి. తొమ్మిది అయింది కదా. తర్వాత మళ్ళా ఇప్పుడు ఏం చేయాలి? కుడి కాలును మనం యథాస్థితికి తీసుకురా ఇట్లా. దీన్ని ఏమంటాం మనం? పాదాస్త నమస్కారం. పదవదా ఇట్లా ఇట్లా బెండ్ చేయాలి. ఇంకా రానండి ఇక్కడ ఈ తలకాయ కూడా ఇక్కడ తీసుకురావచ్చు మ్యాక్సిమం. ట్రై చేయాలి ఇట్లా. ఇది పదవదా పాదాస్త. తర్వాత ఇట్లనే మన లేచి పైకి మళ్ళీ అర్ధచంద్ర అర్ధచంద్ర నమస్కారం. ఇట్లా చూడండి, కాలు చూడండి ఇట్లా. పదకొండు. ఇంకా తర్వాత నమస్కారం పన్నెండు. ఇట్లా ఈ కాలుతో చేసి, ఇది లెఫ్ట్ కాలుతో. మళ్ళీ ఏం చేయాలి? రైట్ కాలుతో కూడా వేసి చూపిస్తా తొందరగా. రైట్ కాలుతో చూడండి, రైట్ లెగ్తోని మళ్ళా ఇదేం ఆసనము? నమస్కారము, నమస్కార నమస్కారం, సూర్యునికి నమస్కారం. ఇట్లా. తర్వాత ఏమైంది? ఇట్లా చూడండి, ఇట్లా అయినాక చేతులు చూడండి, ఇట్లా ఇట్లా దింపాలి, ఇట్లా ఇట్లా దింపి పైకి ఇట్లా చూసి ఇట్లా పోవాలి చూడండి, కాలు చూడండి ఇట్లా పాదాస్త నమస్కారం. రెండవదా. తర్వాత ఏమైంది? మూడవది అది అర్ధచంద్ర, సారీ అర్ధచంద్ర నమస్కారం. ఇగో ఇది పాదాస్త నమస్కారం, పాదము హస్తము నమస్కారం, గుర్తుంచుకోండి. మూడవది. ఇప్పుడు ఏం చేయాలి? ఇంతకుముందు లెఫ్ట్ లెగ్ పెట్టినాం, ఇప్పుడు ఏం చేయాలి? నాలుగోది రైట్ లెగ్ పెట్టినాం, రైట్ లెగ్ వెనుక పోవాలి.
ఇవన్నీ సేమా డిఫరెంటా?
సేమ్ ఒక లెగ్ చేంజ్. లెఫ్ట్ లెగ్ మన రైట్ లెగ్ ఇట్లా పెట్టాలి. దీన్ని ఏంది? అశ్వ నమస్కారం. అశ్వ అంటే గుర్రం, గుర్రం అయినాక నమస్కారం. ఇట్లా గుర్ర సూర్యునికి నమస్కారం, గుర్రాల రథసారథులు అట్లా నమస్కారం సేమ్ ఇట్లా. ఇది నాలుగోదా. తర్వాత ఏంటిది? ఇది ఇదేం ఆసనం? పర్వతాసనం. ఐదవది చూడండి ఇట్లా. తర్వాత సాష్టాంగ ఆసనం ఆరవదా. ఇట్లా అంటారు, ఇట్లా కూడా కొడతారు కొందరికి, ఇట్లా కూడా పెడతారు.
తర్వాత భుజంగాసనం ఏడవది ఇట్లా. తర్వాత ఎనిమిదవది మళ్ళా పర్వతాసనం. ఇప్పుడు ఏం చేయాలి? తొమ్మిదవది అశ్వ ఆసనానికి రైట్ లెగ్ లెఫ్ట్ లెగ్గా?
Right, left.
Right పెట్టినాం కాబట్టి ఏది పెడితే అది రైట్. ఇదా? ఇది తొమ్మిదవదా? తొమ్మిదవది అట్లా చూడాలి పైకి. తర్వాత మనకు పదవది పాదాస్త నమస్కారం ఇట్లా. పదకొండవది అర్ధచంద్ర నమస్కారం. తర్వాత నమస్కారం పన్నెండు. అట్లా ఇదంతా కలిస్తే ఒక సెట్. మనం ఫస్ట్ లెఫ్ట్ లెగ్తో చేయాలి, తర్వాత రైట్ లెగ్తో చేయాలి. అట్లా లెఫ్ట్ లెగ్తో చేసేటప్పుడు పన్నెండు వస్తాయి, రైట్ లెఫ్ట్ లెగ్ చేసేటప్పుడు పన్నెండు వస్తాయి. అర్థమైందా? ఇది Suryanamaskaram. జై శ్రీరామ్.